జై భీమ్. మహోన్నత మానవ సృష్టికర్త, భారత రాజ్యాంగ నిర్మాత మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్ 19 ద్వారా స్వేచ్ఛనిచ్చి ఇవ్వడం వలన మీ ముందు నేను మాట్లాడగలుగుతున్నాను. కాబట్టి ఆయనకి జై భీములు చెబుతూ ఉయ్యూరు మండలం మరియు ఆకునూరు గ్రామస్తులందరికీ కూడా భీమా కోరేగాం విజయోత్సవ మహాసభ శుభాకాంక్షలు. ప్రపంచంలో ఏ యుద్ధం జరిగినా అది రాజ్యం కోసము, అధికారం కోసము, ఆస్తి కోసము, ఆడవారి అందం కోసమో జరిగినాయి. కానీ 1818 జనవరి 1వ తారీఖున ఒకే ఒక్క యుద్ధం జరిగిందండి ప్రపంచంలో, చదువు కోసం జరిగింది. బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా భారతదేశానికి వచ్చి భారతదేశంలో మరి వారి అకౌంట్లు రాయడానికి చదువుకున్న వారు దొరక్క, ఎందుకు దొరకలేదంటే అంతకు ముందున్న మరి రాజ్యాంగమైన మనుధర్మంలో అధ్యానం, అధ్యాపకం, యజ్ఞం, యాజకం, బ్రాహ్మణ నామ కల్పయ అని రాసుకున్నారు. కాబట్టే మరి ఇక్కడ చదువుకునే వారు లేకపోవడం వల్ల ఇక్కడున్న బీసీలకి, ఓబీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి చదువు నేర్పుతామని బ్రిటిష్ వారు ప్రయత్నిస్తున్నప్పుడు రాబర్ట్ క్లేవ్ అనే ఒక బ్రిటిష్ అధికారి ఆయన ఒక గ్రామంలో తిరుగుతూ హృదయం చలించిపోయే ఒక విషయాన్ని చూశాడు. అదేమిటంటే ఒక గ్రామంలో చనిపోయిన జంతువుని ముగ్గురు తింటున్నారండి. ఒకటి గ్రద్ద, రెండు కుక్క, వాటితో పాటు ఓ మనిషి చనిపోయిన జంతువు చర్మాన్ని ఒలుచుకు తింటున్నాడు. అతని ముందు ఓ ముంతుంది, వెనకాల చీపురుంది. ఇది చూసి ఆయన హృదయం చలించిపోయి, బాబు నా దగ్గర పని చేస్తావా అని అడిగాడు రాబర్ట్ క్లేవ్. అప్పుడు ఆ ముందు ముంత వెనక చీపురున్న ఆ వ్యక్తి, నీ దగ్గర పని చేస్తే నాకేమిస్తావన్నాడు. అప్పుడు నీ ముందున్న ముంత వెనక చీపురి తీస్తానన్నప్పుడు, నువ్వు భగవంతుడు స్వామి, 2000 సంవత్సరాలు మూతికి ముంత కట్టుకుని ముడ్డికి చీపురి కట్టుకు తిరిగాము, ఇటువంటి భయంకరమైన పరిస్థితి నుంచి నన్ను విడుదల చేస్తావని ఆ యొక్క వ్యక్తి, అంటరాని వ్యక్తి, అస్పృశ్యుడైన వ్యక్తి బ్రిటిష్ సైన్యంలో చేరాడు. ఇలా 500 మంది చేరితే వారికి నాయకుడిగా సిద్ధునాగ్ అనే ఒక మాల నాయకుడు మరి నాయకత్వం వహించినప్పుడు కేవలం బీసీలకి చదువు నేర్పుతున్నాడని పేష్వాలు 28 మంది సైన్యాలు, సైన్యం కలిగిన పేష్వా సైన్యం బ్రిటిష్ వారి మీద యుద్ధం ప్రకటించింది. బ్రిటిష్ వారు ఆశ్చర్యపోయారు. ఈయన ప్రపంచానికే విద్య నేర్పిన భారతీయులు విద్య లేకపోవడం చాలా విచారకరంగా భావించి మరి వారి మీద జరిగే యుద్ధానికి 2000 మంది సైన్యం బ్రిటిష్ వారు ఉంటే 28,000 మంది సైన్యాన్ని వాళ్ళు జయించలేక వారు పక్కదోవ పడితే వారికి ఈ 500 మంది మాలలు గుర్తుకొచ్చారు. వెంటనే సిద్ధునాగు కౌరు చేయగానే సిద్ధునాగు మరి బాజీరావు పేష్వాకి కౌరు చేసి, అయ్యా మీరు మేము ఇదే దేశంలో బ్రతుకుతున్నాం, మేము యుద్ధం చేయకపోతే మాకు సమాజంలో కలిసే అవకాశాన్ని, సమాజంలో అందరితో పాటు జీవించే అధికారాన్ని ఏమైనా ఇవ్వగలరా అని పేష్వాకి కౌరు పెడితే పేష్వా అంటాడు, బాజీరావు పేష్వా ఏమన్నాడంటే, ఏ నువ్వు యుద్ధం చేసిన అంటరాని వాడివే, యుద్ధం చేయకపోయినా అంటరాని వాడివే, నీ యుద్ధంతో నాకు పని లేదన్నప్పుడు 500 మంది మాలల రక్తం మరిగిందండి. ఏమనుకున్నారంటే, అరే మనం జీవిస్తున్న జీవ శవాల్లా బతుకుతున్నాము, కానీ భావితరాల వారు ఇదిగో ఈ విధంగా జీవించకూడదు, మనలా సొక్కాలు లేకుండా మరి ఒంటి మీద బట్టలు లేకుండా జీవించకూడదని చెప్పి భవిష్యత్తు తరాల కోసం యుద్ధం చేశారు. అది 1818 జనవరి 1వ తారీఖున ఉదయం 9 గంటలకి 48 గంటలు నడుచుకుంటూ ఆహారం లేక మరి ఒంటి మీద బేర్ బాడీ అంటే మొల మీద గోసి తప్ప కత్తి పట్టే అవకాశం కానీ కసరత్తు కానీ లేని 500 మాలలు పొద్దున్నే 9 గంటలకు యుద్ధం స్టార్ట్ చేసి వారు ఏమనుకున్నారంటే భవిష్యత్తు తరాల కోసం do it before we die, చచ్చిపోయి చావో రేవో కాదు, చచ్చే ముందే నరకాలని చెప్పి ఒక ఆవేశంతో భవిష్యత్తు తరాల కోసం యుద్ధం చేశారండి. అందువలన 28 మంది సైన్యంలో అశ్వదళం ఉన్నారు, గజదళం ఉన్నారు, బల్లెం పట్టుకుని వచ్చేవాళ్ళు ఉన్నారు, అంటే గుర్రాల మీద వచ్చేవాళ్ళు, ఏనుగుల మీద వచ్చేవారు. వీరి చేతుల్లో కత్తి తప్ప ఒంటి మీద ఎటువంటి మరి బట్టలు కూడా లేవు. అటువంటి మరి బేర్ బాడీతో 28,000 మందిని చంపుతూ సిద్ధునాగ్ ఎప్పుడైతే పేష్వా యొక్క కొడుకు బాబు కోకలే తల నరికాడో 28,000 మంది సైన్యం పరిగెడుతూ పక్కనే ఉన్న భీమా నది, అంటే పూణేకి 30 కిలోమీటర్ దూరంలో ఉన్న భీమా నదిలో పరిగెడుతుంటే వాళ్ళ వెనకబడి మరి దొరికిన వాడి దొరికిన పీకను పట్టుకుని కోసేస్తే ఆ యొక్క భీమా నదిలో మా రోజు నీటికి బదులు రక్తం ప్రవహించింది. అటువంటి వీరత్వం కలిగిన జాతితో నేను మాట్లాడుతున్నా. జై భీమ్. మరి ఈ రోజు కూడా మన ముందు ఆ యుద్ధం మిగిలే ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్, ఇక్కడ ఎంతో మంది మహిళలు ఉన్నారు. వారు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయకముందు కౌమారే పితృరక్షంతి, యౌవనే భర్త రక్షంతి, వృద్ధాప్య పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వాతంత్రమనర్హతి. అంటే స్త్రీ పుట్టినప్పుడు తండ్రి యొక్క చెప్పు చేతుల్లో పెరగాలి, వివాహం అయిన తర్వాత భర్త యొక్క చెప్పు చేతుల్లో పెరగాలి, వృద్ధురాలైన తర్వాత కుమారుని యొక్క చెప్పు చేతుల్లో పెరగాలి. కానీ స్త్రీకి ఎటువంటి అధికారం ఇవ్వద్దంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాడు, I measure a degree of a country. ఒక దేశం యొక్క అభివృద్ధిని నువ్వు కొలవాలంటే ఆ దేశంలో స్త్రీ సంపాదించిన డిగ్రీతో నేను కొలుస్తాను అని చెప్పి స్త్రీని దేశ అభివృద్ధికి కొలమానం చేశాడు. కాబట్టి ఇక్కడున్న ప్రతి స్త్రీ కూడా ఆ ఉద్యమానికి మీ ఇంటిలో ఉన్న బిడ్డని పంపించి మనం చేయాల్సింది కత్తి పట్టో లేదా రక్తం చిందుతో కాదండి. ఏ చేతితో అయితే ఓటేసి గద్దెలెక్కించామో మా హక్కుల జోలికి వస్తే అదే చేతితో గల్లా పట్టుకు లాగుతామని హెచ్చరించాలని ఈ విధంగా తెలియజేస్తున్నా. జై భీమ్, జై భీమ్.